కుటుంబ బంధాలకు, ప్రేమానురాగాలకు నోచుకోని అభాగ్యులకు ప్రేమ ఆదరణ అందిస్తుంది యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని Amma Nanna Anada Ashramam. ఆశ్రమ కేర్ టేకర్లు మానసిక వికలాంగుల బాధలను, భావాలను అర్థం చేసుకుని వారి పట్ల ఎంతో ఓపికతో సేవలందిస్తున్నారు. సాధ్యమైనంత వరకు తోటి అనాథులతో కలిసిమెలిసి ఉండేలా, చిన్న చిన్న కార్యకలాపాలలో పాల్గొనేలా ప్రోత్సహిస్తున్నారు. దయార్థ హృదయులారా, అభాగ్యుల దైనందిన జీవితానికి అవసరమైన పాత బట్టలు, దుప్పట్లు, రగ్గులు, దిండ్లు వితరణ చేసి దీనుల సేవే దేవుని సేవ అని చాటండి. దిక్కులేని అనాథుల కోసం స్థాపించి వందలాది మంది అభాగ్యుల ఆకలి తీర్చుతున్న చౌటుప్పల్లోని Amma Nanna Anada Ashramam పేరు చెప్పి వారి నోటి దగ్గర తిండిని కూడా లాక్కుంటున్న మోసగాళ్ల పట్ల జాగ్రత్తగా ఉండండి. రెండు తెలుగు రాష్ట్రాలలో Ashramam పేరుతో నగదు వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో అటువంటి వారితో అప్రమత్తంగా ఉండండి. Ashramam పేరుతో ఇంటికి వచ్చి డబ్బులు, బట్టలు, నిత్యావసర సరుకులు అడుగుతున్న వారిని అస్సలు నమ్మకండి. అనుమానం ఉన్న వారి గురించి మాకు చెప్తే తగు చర్యలు తీసుకుంటాము. సేవాభావంతో మీరందించే సాయం అనాథులకు అందేలా చేయడమే మా లక్ష్యం. మీరే స్వయంగా ఈ సేవాస్థలికి వచ్చి నేరుగా సాయం చేయండి. వచ్చేందుకు వీలు కుదరకపోతే ఆశ్రమ నెంబర్లను సంప్రదించి విరాళమందించగలరని మనవి. సంప్రదించవలసిన నెంబర్లు.